ఒకటవ ప్రశ్న, ప్రసంగి గ్రంథకర్త ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి సొలొమోను, ఆప్షన్ డి యెహోషువ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సొలొమోను. రెండవ ప్రశ్న, అధిక విద్య సంపాదించిన వానికి ఏమి కలుగును? ఆప్షన్ ఏ అధిక శోకము, ఆప్షన్ బి సంతోషము, ఆప్షన్ సి ధనము, ఆప్షన్ డి పాపము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అధిక శోకము. మూడవ ప్రశ్న, జ్ఞానికి కన్నులు ఎక్కడ ఉన్నవి? ఆప్షన్ ఏ కాళ్లలో, ఆప్షన్ బి తలలో, ఆప్షన్ సి కడుపులో, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి తలలో. నాలుగవ ప్రశ్న, ఎవరి సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఆప్షన్ ఏ దేవుని, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి రాజు, ఆప్షన్ డి తల్లిదండ్రులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవుని సెలవు లేక. ఐదవ ప్రశ్న, విస్తారమైన పనిపాటుల వలన ఏమి పుట్టును? ఆప్షన్ ఏ స్వప్నములు, ఆప్షన్ బి నిందలు, ఆప్షన్ సి బాధలు, ఆప్షన్ డి రోగము. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ స్వప్నములు. ఆరవ ప్రశ్న, సుగంధ తైలము కంటే ఏది మేలైనది? ఆప్షన్ ఏ మంచి పేరు, ఆప్షన్ బి ఐశ్వర్యము, ఆప్షన్ సి వజ్రాలు, ఆప్షన్ డి ఆరోగ్యము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మంచి పేరు. ఏడవ ప్రశ్న, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు ఏది సుఖనివాసము చేయును? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి రోగము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కోపము. ఎనిమిదవ ప్రశ్న, మందిరమునకు పోవునప్పుడు ఏది జాగ్రత్తగా చూచుకోవాలి? ఆప్షన్ ఏ ప్రవర్తన, ఆప్షన్ బి నోరు, ఆప్షన్ సి వస్త్రధారణ, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. తొమ్మిదవ ప్రశ్న, ఒకడు వేటితో ప్రయాసపడి ఏదో ఒక పని చేయును? ఆప్షన్ ఏ జ్ఞానముతోను, ఆప్షన్ బి తెలివితోను, ఆప్షన్ సి యుక్తితోను, ఆప్షన్ డి పైవన్నీయు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీయు. 10వ ప్రశ్న, దేని క్రింద ప్రతి ప్రయత్నమునకును సమయము కలదు? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి ఆకాశము, ఆప్షన్ సి సముద్రము, ఆప్షన్ డి పైవన్నీయు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఆకాశము.